మాకు అవసరమైన మీరు లవ్ ఎందుకు మీకు ఇచ్చడం ఇన్ని దేనికి మీరు బూది నీకే?
రానివాళ్ళని టైం తీసుకుంటున్నారు, రానివాలి.
నువ్వు కాని రావాలనా లైవ్?
మంచి కాంపిటీషన్ అండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా, కమాండ్స్ కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు శివ, రైట్ సైడ్ గిత్త పేరు కేశవ. ఈ రోజు పేర్లు కూడా నామకరణం చేశారండి. మంచి కాంపిటీషన్. లెఫ్ట్ సైడ్ గిత్త వంగపాడు నుంచి కొనుగోలు చేసి తీసుకెళ్లారండి. 3 లక్షలకు గత 8 నెలల నాడు ఈ గిత్తను తీసుకెళ్లారు. దాదాపుగా 12 లక్షలకు అడిగారు. వారు ఇంకా ఒక్కదాన్ని ఏమని చెప్పారు. లెఫ్ట్ సైడ్ గిత్త. కానివ్వాలండి, కానివ్వాలి. ఆ తదుపరి ఐదో జతగా రెడీగా ఉండాలండి. ఎర్రమల వెంకట అధిరన్ రెడ్డి గారు, బుచ్చుపల్లి కమాండ్, చక్కెర నారాయణ రెడ్డి గారు, ఎన్పైనపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. ఐదో నెంబర్ రెడీగా ఉండాలి. 6 సిద్ధం చేసుకోవాలని. మంచి కాంపిటీషన్, హెవీ కాంపిటీషన్. ఆ యొక్క 6వ జత డిసెంబర్ 24వ తారీఖున నిర్వహించినటువంటి తురిమిల్ల ఈశ్వరమ్మ ఆరాధన బ్రహ్మోత్సవంలో మొదటి బహుమతి సాధించిన జతండి. అటు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించే జత 6వ నెంబర్ అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల గ్రామం, నగర్ కర్నూలు, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం. హెవీ కాంపిటీషన్, రెడీగా ఉండాలి. 6వ నెంబర్. 5 సిద్ధం చేసుకోవాలి, 6 రెడీగా ఉండాలండి మీరు కూడా.
ఎవరి పేర్రా? ఒకటి ఏదన్నా షరబత్తు ఏదో ఒకటి తీసుకుంటావా?
కానివ్వాలి కానివ్వాలన్నా కానివ్వాలి. టీం సభ్యులు 7 మంది, మిగతా వారి సైడ్ వెళ్ళిపోవాలండి. టీం సభ్యులు 7 మంది, మిగతా వారి సైడ్ వెళ్ళిపోవాలి, గమనించుకోవాలి. క్రమశిక్షణ పాటించాలి. తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్రతో పడవరాదు. అక్షరాల లైన్ బండ ముందు వైపు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. ఏమైనా రుణాది కాళ్ళు ఎత్తినట్టు కాదు, ఎత్తులు కొనాలి ఇప్పుడు మనం. ఓకే, కానివ్వాలి కానివ్వాలి.
రెండో రౌండ్ స్టార్ట్ చేసింది.
ఈ యొక్క 6 పళ్ళ విభాగంలో నాలుగవ అంటే బుజ్జమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం కమాండ్స్ కేవీఆర్ బుల్స్ కైప వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శన. కేక. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, బుజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు. కేవ కేక. శివ కేశవ గిత్తల పేర్లు. లెఫ్ట్ సైడ్ గిత్త శివ, రైట్ సైడ్ గిత్త పేరు కేశవ. కేవో కేక. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 37 సెకండ్లు. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు. కట్ట కట్ట. కానీ వెనక మహానుభావులు ఉన్నారు, ఇంకా పోరాటం చేయాలి ఇంకా. కేవో కేక. లైన్ చూసుకోవాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 48 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఒక్క చేతితో అయ్యా ఎర్ర టీ షర్టు రెండు చేతులు కొడితే కొండలు ఆగుతారు. కమిటీ వారు చెప్తున్నారు, ఒకసారి ఛాన్స్ గమనించుకోవాలి మీరు. రెండోసారి కమిటీ వారు కొండలు ఆగుతారు, జాగ్రత్త. ఆహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఇంకా మెజార్టీ వెళ్తుందండి బద్వేలు బై ఎలక్షన్. ఇంకా రౌండ్ రౌండ్కి మెజార్టీ పోతూనే ఉంటుంది. ఆహాహా! ఏ కేక! కానీ ఇంకా వెనకున్నారు. ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలండి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా!
మొదటి స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అయ్యా నారాయణ, నీకే తెలియజేస్తున్నామని ఒక్క చేయి ఉపయోగించాలి.
అన్న పక్కన.
ఒకసారి చెప్తాను, రెండోసారి మీ ఇష్టం, ముందే చెప్తున్నా నేను. కమిటీ వారు గమనించుకుంటున్నారు, క్రమశిక్షణ పాటించాలి ఎవరైనా సరే. ఆహాహా! కేవో కేక ఎల్లో రౌండ్, ఆరవ రౌండ్. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, కేక! మంచి కాంపిటీషన్ అండి, విజిల్ వేయాలి, కేకలు వేయాలి మరి. ఆహా, ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండో బహుమతి సాధించే జతండి, జత మంచి కాంపిటీషన్. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు చేతులు ఎత్తొచ్చు కానీ కొట్టేటప్పుడు ఒక్క చేతిలో కొట్టాలి, లేకపోతే కోడ ఇస్తారు కమిటీ వారు. ఆహా, ఎత్తేటప్పుడు ఎత్తొచ్చు రెండు చేతులు, కొట్టేటప్పుడు ఒక్క చేయి కొట్టాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 57 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఎనిమిదవ రౌండ్ మొదటి స్థానానికి 2 నిమిషాల 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆహా, కేక పోరాటం చేయాలి. దెబ్బతిండి నారాయణ.
ఏంటి? తీసుకో, నేను అటు ముందుకు పోతున్నా, తీసుకో.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 3 నిమిషాల ముందంజలో ఉన్నాయి. ఇక మెజార్టీ పెరుగుతూనే ఉంటుంది. ఆహా, కేక, ఆహా.
చేత దెబ్బ రాదు, కర్రతో పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి. లైన్లు రెండు పక్కల కమిటీ వాళ్ళు లైన్ చూసుకోవాలండి. అంటే లైన్ చూసుకోండి మీరు. ఆ చివర లైన్ ఎక్కటం లేదంట, చూసుకోవాలి మీరు ఒకళ్ళు. లైన్ సెట్ చేసుకోండి.
యూట్యూబ్ DNR bulls.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 నిమిషాల 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేక అనే జత అయిపోయాక చివరి చివరి సున్నం పోయాలి, ఖచ్చితంగా సున్నం పోయాలి, సున్నం పోయాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ప్రతి జతను కూడా గమనించుకోవాలి మీరే. 11వ రౌండ్ 2250 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
మళ్ళా మళ్ళా
మొదటి స్థానానికి 3 నిమిషాల 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ వెనక మంచి హెవీ కాంపిటీషన్ ఉన్నారు, పోరాటం చేయాలి. ఆహాహా, కేవో కేక, ఆహాహా. బెంచమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం కమాండ్స్ కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారు కమాండ్స్ గా ప్రదర్శనలోనే. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 నిమిషాల 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, భోజనాలు స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి క్యూ పద్ధతి పాటించి భోజనం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆహా, కేక, చేత దెబ్బరాదు, క్రమశిక్షణ పాటించాలి. హా హా హా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అంటే మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీ అకౌంట్లోకి 40,000 రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ 10వ జత వరకు కూడా వెయిట్ చేయాల్సిందే. ఎవరి అకౌంట్లో పోతే చెప్పలేము, గమనించుకొని పోరాటం చేయాల్సిందే మరి. ఆహా, సున్నం పోసే వాళ్ళు, ఎర్రబల వాళ్ళు రావాలండి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే ప్రస్తుతానికి మొదటి సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. క్రమశిక్షణ పాటించాలండి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నా. కేకలేయాలి మరి, విజులాలు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైర్ తగ్గేదలా. ఆహా, ఆ తదుపరి జత వారు 5వ నెంబర్ బయలుదేరి రావాలి. ఎర్రమల మోక్ష అర్జున్ రెడ్డి గారు. సమయం 3 నిమిషాలు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్. మంచి కాంపిటీషన్ అండి. ఆహాహా, రావాలండి, కాడి కట్టుకోవాలి. విజయ్, మీ జత వచ్చి కాడి కట్టుకోవాలి.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 18వ రౌండ్. కానీ వెనక హెవీ కాంపిటీషన్, పోరాటం చేయాలి మరి. అబ్బో సందడే సందడి. ఆహా కేక, ఆహా. ఆహా కేక, ఆహా. లైన్ చూసుకోవాలి. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బిజ్జమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్ కమాండ్స్ కైప వెంకట. ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది. హా హా. ఏ కేక, హా. కర్ర కర్ర. 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఒక్క చేతితో పోవాలి, పూర్తిగా తెచ్చుకోవాలి. సున్నం పోయాలి, కమిటీ వారు సున్నం పోయాలి. 19-7.